రేపు అనగా మార్చి ఇరవై తొమ్మిది సూర్యగ్రహణం ఉన్నమాట వాస్తవమే, కానీ మన భారతదేశంలో ఎక్కడా కూడా ఈ యొక్క గ్రహణము కనిపించదు. కేవలం ఇతర దేశాలలో మాత్రమే ఈ యొక్క గ్రహణము కనిపిస్తుంది. అయితే ఈ సూర్యగ్రహణం అమావాస్యతో కలిపి వస్తుంది, ఇది రెండు వందల ఏళ్ళకు ఒకసారి వస్తుంది, ఐదు వందల సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అనేటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది కేవలము సాధారణంగా ఎప్పుడూ వచ్చేటువంటి గ్రహణం లాంటిది మాత్రమే. మన భారతదేశంలో ఈ గ్రహణము కనిపించనప్పుడు మనము అసలు ఈ నియమాలు పాటించాలా వద్దా అనేటువంటి సందేహము అందరికీ ఉంది. అయితే మన భారతదేశంలో ఈ యొక్క సూర్యగ్రహణం కనిపించనప్పుడు మనము ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరము లేదు. మనము ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ సూర్యగ్రహణం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమయ్యి నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణం ఉంటుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి? గర్భిణీ స్త్రీలు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు బయటకు రాకుండా ఉంటే మంచిది. మామూలుగా ఇది కూడా అవసరం లేదు, అయినప్పటికీ మధ్యాహ్న సమయంలో ఈ యొక్క గ్రహణం పట్టు సమయం నుంచి విడుపు సమయం వరకు వాళ్ళు బయటకు తిరగకుండా ఉంటే.